హాయ్ అండి, వెంకటరమణ ఎక్స్పోర్ట్ లోని క్రిస్మస్ సంక్రాంతికి సంబంధించిన ఐటమ్ వచ్చినాయండి. చూపిస్తాను సార్ మీకు షర్ట్స్ చూడండి. ఇది టామీ హిల్ఫిగర్ Branded మేడం. ఇది ఒరిజినల్ బ్రాండ్ మేడం. ఇది దీని కాస్ట్ వచ్చేసి 4999 అండి. ఇది షోరూమ్ ఆర్టికల్ షర్ట్ ఇది.
ఓకే.
మేడం గారు, ఇది మా షాప్ లో ఎంత అంటే 1250 పడుతుంది.
1250.
అవునండి. సో ఇందులో ఇంకోటి ఉంది మేడం. ఇది ఈ షర్ట్ మెటీరియల్ ఉతికిన తర్వాత కలర్ పోయినా, పీస్ కింద వచ్చినా సరే, సింక్ అయినా సరే, ఏదైనా సరే పీస్ టు పీస్ వాపస్ అండి.
ఓకే.
ఇది ఆన్లైన్ చెప్తున్నాను మీకు, పీస్ టు పీస్ వాపస్.
ఓకే.
ఇందులో కూడా రెస్టారెంట్ చాలా బాగుంటుందండి. టామీ హిల్ఫిగర్ కలర్స్ ఇందులో ప్లెయిన్ ఉంటాయండి, చెక్స్ ఉంటాయి. అండి ఇదంతా కూడా
ఇవన్నీ కూడా 1200
యూత్ సంబంధించిందండి. 1250 షర్ట్ మేడం ఇది. 100% ఒరిజినల్ జెన్యున్ ఐటమ్. ఇందులోనే పెద్దవాళ్ళకి లెనిన్ టైప్ వస్తుంది. ఇది రేర్ రాబిట్ మేడం. ఇది చైనా ఫ్యాబ్రిక్ అంటారు దీన్ని. ఇది సిల్క్ మిక్స్ వస్తుందండి, కానీ చాలా బాగుంటుంది. ఇది ఒరిజినల్ రేర్ రాబిట్ షర్ట్ ఇది. ఇది కూడా సేమ్ అంతే, 1250 రూపాయల షర్ట్ అండి. షర్ట్ కలర్ పోయినా, పీస్ వచ్చినా సరే, ఎనీథింగ్ ఏదైనా సరే దీనికి పీస్ టు పీస్ వాపస్ అండి. ఇది పెద్దవాళ్ళు కానీ ఇందులోనే రేర్ రాబిట్ యూత్ కూడా ఉంటుంది మేడం. ఇదంతా యూత్ స్టైల్ అండి, రేర్ రాబిట్ ఏమండి. ఇది కూడా 1250 రూపాయలు మేడం. ఇప్పుడు సూపర్ డ్రై అండి. సూపర్ డ్రై ఒరిజినల్ పీస్ మాట. ఇది కూడా సేమ్ 1250 రూపాయలే మేడం. ప్రతి షర్ట్ హైలైట్ ఉంటుందండి. ప్రతి షర్ట్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ అంత నెంబర్ 1 జెన్యున్ ఉంటుంది మేడం. సూపర్ డ్రై ఇందులోనే ఎల్పి ఉంటుందండి. అండ్ ఎల్పి ఒకటి, ఫ్లయింగ్ మిషన్ ఒకటి, యుఎస్ పోలో ఒరిజినల్ ఆర్టికల్ అండి. రెడ్ ఫ్లేమ్ ఒకటి, వేర్ హౌస్ ఒకటి, ఇవన్నీ కూడా ఒరిజినల్ ఐటమ్ మేడం. అంటే ఈ రెడ్ ఫ్లేమ్ అంతా కూడా మీకు 850 అలా పడుతుంది. ఇది కూడా ఒరిజినల్ ఆర్టికల్. అలాగే లా కాస్ట్ అండి, క్రొకడైల్ ఉంటుందండి.
ఓకే.
ఇది మీకు 1050 పడుతుంది మేడం. పెద్దవాళ్ళకండి లెనిన్ షర్ట్స్ అండి, linen fabric, linen club, pure linen అండి, ఒరిజినల్ లెనిన్. 1250 పడుతుంది మేడం ఇది. ఏమండి, అందులోనే ఫ్యాబ్ ఇండియా అఫీషియల్ గా వాడే వాళ్ళందరూ కూడా ఇది 1050 అండి. Rare rabbit prints madam. Rare rabbit print అయితే మీకు 1050 పడుతుంది మేడం. ఇది ఒరిజినల్ ఆర్టికల్. ప్లస్ ఇందులో కూడా ఫ్యాంట్లు ఉంటాయి మేడం. యుఎస్ లో ఒరిజినల్ ఫ్యాంట్స్ 1150 పడుతుంది మేడం ఫ్యాంట్ ఇది. అలాగే రేర్ రాబిట్ 50 మేడం.
1150.
అలాగే rare rabbit jeans, original jeans. Tadithota market లో జీన్స్ ఎవరు కలర్ గ్యారంటీ ఎవరు, ఒక్క మా వెంకటరమణ ఎక్కువ తప్ప కలర్ పోయిన ఎడల మార్చబడుతుంది. 100% పక్కా గ్యారంటీ. మీరు ఎలాంటి ప్యాంట్ తీసుకున్నా సరే కలర్ పోయిందనుకుంటే తెచ్చిచ్చి మార్చుకోండి. ఒరిజినల్ ఆర్టికల్ మా షోరూమ్ వచ్చి చూడమని చెప్పండి సార్, ఎంత బాగుంటుందో క్వాలిటీ ఫ్యాబ్రిక్.
ఇవన్నీ కూడా 1100.
ఒక జత కొన్నా 3 జతలు కొంత గ్యారంటీ.
ఇవన్నీ 1150 కదా సార్?
50 మేడం, అంతేనండి.
ఓకే. అడ్రస్ వచ్చి రాజమండ్రి తాడితోట తూర్పు గేట్ ఎదురుగా శ్రీ వెంకటరమణ ఎక్స్పోర్ట్ అండి. ఎంత దూరమైనా కొరియర్ చేస్తారండి. పూర్తిగా హోల్సేల్ షాపు.